హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగాలేనండి. 1 వీక్ నుంచి ఫుల్ కోల్డ్, అలాగే ఫీవర్ కూడా. ఈరోజే కొంచెం సెట్ అయింది. సో నా హెయిర్ అయితే ఈ 1 వీక్ నుంచి సరిగ్గా దాన్ని కేర్ చేయక ఫుల్గా చిక్కులు అయితే పట్టేసింది. చూస్తున్నారు కదా ఎలా చిక్కులు పట్టేసిందో, అస్సలు పట్టించుకోలేదు హెయిర్ గురించి. ఒక పర్సన్ అయితే కంటిన్యూస్గా కమెంట్ చేస్తున్నారండి, long hair చిక్కులు ఎలా విప్పుకోవాలో కొంచెం వీడియో చేయండి అని. సో ఇప్పుడైతే ఆ వీడియో చేస్తున్నాను. నేను 1 వీక్ ఇలా వదిలేసిన హెయిర్ని ఈజీగా ఎలా చిక్కులు విప్పుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తాను. అసలు ఇది నాకు ఇప్పుడు పెద్ద టాస్కే, బట్ అది ఈజీగా నేను ఎలా చేసుకుంటాను అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇలా చిక్కులు పడిన హెయిర్కి అయితే ఫస్ట్ అయితే మనం ఫుల్గా ఆయిల్ అప్లై చేసేసి ఒక 1 అవర్ పాటు అలా వదిలేయండి. ఆయిల్ మొత్తం తలకి బాగా పట్టిన తర్వాత ఈ ప్రాసెస్ చేయాలి మనం. నేనైతే ఒక ప్రాసెస్ చూపిస్తున్నాను, నెక్స్ట్ ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ఫస్ట్ దువ్వెనతో కాకుండా మన ఫింగర్స్తో మనం చేతితో ఇలా చిక్కులైతే లాక్కోవాలి. మనం దువ్వెనే ఫస్ట్ పెట్టేస్తే చిక్కులన్నీ ఒక దగ్గరికి అయిపోయి చాలా ఇబ్బంది అయిపోతుంది. సో అందువల్ల మనమైతే ఇలా చేతితో వీలైనంత వరకు మన ఫింగర్స్ హెయిర్లోంచి మనం ఇలా అంటే వచ్చేసేయాలన్నమాట. సో అలాగా ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటే మనకి హెడ్ అనేది నొప్పి కూడా రాదు, ఈజీగా మనం తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా లాక్కుంటే మనకి హెయిర్ ఫాల్ కూడా అవ్వదు. ఎక్కువగా చిక్కులు విప్పినప్పుడు మనకి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా. చూస్తున్నారా, ఇలా ఫింగర్స్ వెళ్తున్నాయా లేదా అనేది ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చేత్తో వీలైనంత వరకు మొత్తం చిక్కులన్నీ అయితే విప్పేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇదే దువ్వెన పెట్టుంటే మనకి చాలా కష్టమైపోద్ది, తల కూడా చాలా నొప్పి వచ్చేస్తుంది కదండి. సో ఇప్పుడైతే ఇలాగా చిన్న చిన్నగా ఇలా తీసుకుంటూ మొత్తం హెయిర్ మొత్తం అదే విధంగా తీసేసుకోవాలి. మిగతా హెయిర్ కూడా, రిమైనింగ్ హెయిర్ కూడా ఇలా చేత్తో అయితే ఫస్ట్ తీసేసుకోండి. ఇలా తీసేస్తే మనకి హెయిర్ చిక్కులు విప్పుకోవడం అనేది ఈజీ అవుతుంది. అండ్ ఆయిల్ కూడా మస్ట్ అండ్ షుడ్గా ఆయిల్ అయితే ఫుల్గా అప్లై చేసి 1 అవర్ పాటు వదిలేయండి. సో ఇలా తీసేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం ఇప్పుడు దువ్వెన తీసుకోవాలి. దువ్వెన తీసుకొని మనం పైనుంచి కాకుండా కింద నుంచి చిక్కులు విప్పుకుంటే మనకి ఈజీగా అవుతుంది. సో హెయిర్ గ్రోత్ వీడియో చేసినప్పుడు చెప్పాను ఈ విషయం, మళ్ళీ చెప్తున్నాను. కింద నుంచి మనమైతే చిక్కులు విప్పుకోవాలి. ఇప్పుడు పైనుంచి కాకుండా మనం కింద నుంచి విప్పుకుంటూ వెళ్ళడం వల్ల చాలా ఈజీ అవుతుందండి. చిగురు నుంచి మనం విప్పుకుంటూ వెళ్ళాలి. పైనుంచి లాగేస్తే చిక్కులన్నీ మళ్ళీ ఒకే దగ్గరికి వచ్చేస్తాయి. ఇలా కింద నుంచి మనం నీట్గా స్లోగా దువ్వేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా అలాగా చిక్కులు ఎక్కడ ఉన్నాయనేది మనం చివరి నుంచి లాగేసుకుంటే ఈజీ అవుతుంది కదా. సో అది చూస్తున్నారు కదా వీడియోలో ఈ విధంగా అయితే. అసలు ఇది పెద్ద టాస్క్ అండి long hair ఉన్న వాళ్ళకైతే. ఇంకా నేనైతే 1 వీక్ వదిలేసాను అలాగే, హెల్త్ బాగోక అస్సలు పట్టించుకోలేదు.
ఆరోగ్యం బాగుంటే అన్ని సమస్యలే, ఆరోగ్యం బాగోకపోతే అదొకటే సమస్య కదండి. సో అలా వచ్చింది నా తంతు ఈరోజైతే. ఎప్పుడైనా సరే నేను అలా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడే హెయిర్ని అయితే అలా వదిలేస్తాను. సో ఈ విధంగా అయితే ఈజీగా నేను చిక్కులు అయితే విప్పేసుకుంటాను. అండ్ ఎవరిని సెకండ్ పర్సన్ హెల్ప్ అయితే తీసుకోను, సింగిల్గా నేనే ఈ విధంగా అయితే హెయిర్ నీట్గా దువ్వేసుకుంటాను. ఇలా దువ్వేసిన తర్వాత ఖచ్చితంగా మనం జడ అయితే వేసుకోవాలండి. ఫైనల్గా హెయిర్ అయితే అంత చిక్కుల మూడ్లో ఉన్న చూసారు కదా స్టార్టింగ్ వీడియోలో, అలా ఉన్న హెయిర్ ఇలా వచ్చేసింది. ఈ విధంగా చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుందండి. సో ఇలా చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫస్ట్ నుంచి నీట్గా పైనుంచి కిందకి దువ్వుకుంటూ రావాలి. ఈ విధంగా మళ్ళీ చిక్కులు వస్తాయి మధ్యలో అండి. చూస్తున్నారు కదా, మళ్ళీ చిక్కులు వచ్చేసాయి ఇక్కడ మిడిల్లో. సో వాటిని కూడా నీట్గా దువ్వేసుకొని మనం జడ వేసేసుకుంటే మనకి ఈజీ అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.